గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజల పక్షాన బీజేపీ నాయకులు కేసీఆర్ కనబడడం లేదని ఫ్లెక్సీలు కొట్టించారు. తమ ఎమ్మెల్యే కనబడడం లేదంటూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. భారతీయ జనతా పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజల పక్షాన కేసీఆర్ కనిపించడం లేదని బీజేపీ నాయకులు ఫ్లెక్సీలు కొట్టించి గోడ పత్రికలు అతికించి కరపత్రాలు పంచారు. అదేవిధంగా స్థానిక గజ్వేల్ పోలీస్ స్టేషన్లో కేసీఆర్ కనబడడం లేదని ఫిర్యాదు కూడా చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు బండారు మహేష్ మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని మూడు సార్లు గజ్వేల్ నుండి ఎమ్మెల్యేగా గెలిపిస్తే రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి అనుభవించారు. తన అహంకారమే తనను అంతం చేసిందన్నారు. ముఖ్యమంత్రి పదవి పోయినా గజ్వేల్ ప్రజలు మాత్రం గుండెల్లో పెట్టి చూసుకొని ముచ్చటగా మూడోసారి శాసనసభ్యులుగా గెలిపించారు. మూడోసారి గెలిచినప్పటి నుండి కూడా నేటి వరకు ఒక్కసారి కూడా గజ్వేల్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు. గజ్వేల్ ప్రజల గురించి మాట్లాడిన చరిత్ర లేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గొప్ప గొప్ప ప్రలోభాలు పలుకుతున్నారు. గజ్వేల్ అభివృద్ధి చేశామని, ఏం అభివృద్ధి జరిగింది? నిర్మాణం చేసినంత మాత్రాన అభివృద్ధి జరిగినట్లు కాదన్నారు. వంద పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో ఆసుపత్రి మాత్రమే కనిపిస్తుంది. ఆసుపత్రిలో డాక్టర్లు ఉండరు. సూదులకు, గోళీలకు, స్కానింగ్లకు బయటకు వెళ్లే పరిస్థితి. అదేవిధంగా బస్టాండ్ నిర్మాణం చేశారు. బస్టాండ్ వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు.
ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో కేసీఆర్ గారు గజ్వేల్కు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి అనుభవించి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటికి ఏడు నెలలు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా గజ్వేల్కు వచ్చినటువంటి దాఖలాలు లేవు, గజ్వేల్ను పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మరి ఆయన ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా మాకు తెలి తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గజ్వేల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ బాధితులు కావచ్చు, ఇలా ఆయన కట్టించినటువంటి ఆసుపత్రులు కావచ్చు, ఆయన కట్టించినటువంటి ఏవైతే నాలుగు భవనాలు, నాలుగు రోడ్లు అని చెప్పేసి ఏవైతే కట్టించిందో దానిలో ఏ ఒక్క దానిలో కూడా సరైన వసతులు లేక ఇలా గజ్వేల్ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఈ కేసీఆర్ గారికి ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన ఆయన చెవు మీద పేను వారినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు. ఇలా ఆయన చివరిసారిగా నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు అసెంబ్లీ ఎన్నికల చివరి రోజు మాత్రమే ఆయన చూసినాం. మళ్ళీ ఇంతవరకు మాకు కనిపించలేదు. కాబట్టి కేసీఆర్ గారు ఎక్కడున్నా ఖచ్చితంగా ఆయన ఆచూకీ మాకు తెలపాలని చెప్పేసి కేసీఆర్ గారు గజ్వేల్కి రావాలి, గజ్వేల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులకు రావాలి, గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇలా మేము గజ్వేల్లో కేసీఆర్ గారి పేరు మీద కేసీఆర్ గారు ఫోటో పెట్టి ఇలా గోడ పత్రికలు వేయడం జరిగింది, ఇలా కరపత్రాలు పంచడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారు ఎక్కడున్నా ఆయన ఆచూకీ తెలుసుకొని వెంటనే గజ్వేల్కి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇలా గజ్వేల్ పోలీస్ స్టేషన్ కూడా మేము దరఖాస్తు చేయడం జరిగింది. దయచేసి కేసీఆర్ గారు మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఇలా మీరు మూడు సార్లు మిమ్మల్ని గజ్వేల్ ప్రజలు ఇలా మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకొని మూడు సార్లు మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు.
ఆ మాత్రం కనికరం, ఆ మాత్రం సోయి నీకు లేదు కేసీఆర్ గారు. కనీసం ఇకనన్నా నీకు అధికారం పోయింది, ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రాలేకపోయినావు, తిరగలేకపోయినావు. కనీసం ఇప్పుడు సామాన్యంగా ఎమ్మెల్యే కదా, కనీసం ఇప్పుడన్నా గజ్వేల్ ప్రజల మీద నీకు శ్రద్ధ రావాలి, గజ్వేల్ ప్రజలను పట్టించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.